Hi friends, welcome to my channel. Kidnappers నుండి పిల్లల్ని కాపాడడానికి లక్ష్మి మిత్ర లొకేషన్కి వెళ్తారు. ఇక అక్కడున్న రౌడీలని మిత్ర చితకబాదుతూ ఉండగా పిల్లల్ని లక్ష్మి కాపాడుతుంది. ఒక రౌడీని మిత్ర చితకబాదుతూ ఉంటే లక్ష్మి పిల్లలిద్దరిని కాపాడుతూ తన దగ్గరగా ఒదిమి పట్టుకుంటుంది. ఇక ఒక రౌడీ మిత్రని ఎలాగైనా చంపాలని కత్తి తీసుకొని మిత్ర మీద దాడి చేయబోతూ ఉండగా లక్కీ ఆ రౌడీని చూసి నాన్న అని గట్టిగా అరుస్తుంది. దాంతో లక్ష్మి ఆ రౌడీని మిత్రాని రౌడీ చేతిలో ఉన్న కత్తిని చూసి కంగారుగా ముందుకి వస్తుంది. ఇక మిత్రాని పొడవబోతున్న కత్తిని లక్ష్మి తన చెయ్యి అడ్డం పెట్టి ఆపేస్తుంది. ఆ కత్తిని తన చెయ్యితో గట్టిగా పట్టుకుంటుంది. దాంతో లక్ష్మి చెయ్యికి గాయమవుతుంది. అమ్మా అని లక్ష్మి అరుస్తుంది. మిత్ర ఆ రౌడీని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక లక్కీ కన్న కూతురని మిత్రకి లక్ష్మికి ఈ విధంగా తెలుస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.